ఎన్ని విలక్షణమైన క్యారెక్టర్స్ చేసి మన గుండె నిండిపోయినటువంటి మన బాలయ్య బాబు గారు కేవలం నటుడు మాత్రమే కాదు, ప్రజా ప్రతినిధిగా తనకు తిరుగు లేదు. మన హిందూపూర్ కాన్స్టిట్యుయెన్సీని ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా మార్చారు. ఎన్ని అభివృద్ధి పనులు, రింగ్ రోడ్ దగ్గర నుంచి హిందూపూర్ ప్రజల దాహార్తిని తీర్చడం దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్స్ దగ్గర నుంచి, ఒక్కటేమిటి మాతా శిశు సంక్షేమం అంటూ మన గవర్నమెంట్ ఆసుపత్రికి ఎంత గొప్ప హంగులు దిద్దారండి. అంటే కార్పొరేట్ హాస్పిటల్ సైతం తలదించుకునే విధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ మారింది అంటే ఎవరి వల్ల? మన బాలయ్య బాబు వల్ల. జై బాలయ్య! శివపార్వతులు విచ్చేసినట్టు సతీ సమేతంగా మన బాలయ్య బాబు రావడం జరిగింది. మీ అందరి కోసం మరొక్కసారి మీ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిందిగా పేరు పేరున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటికు ఇలాంటి చరిత్ర మరెవరికి లేదండి. అంటే తన నియోజకవర్గ ప్రజలు.